ఇల్లందు వ్యవసాయ మార్కెట్ పరిధిలో ఏసీ గోదాం ఏర్పాటుకు జిల్లాలోని ముగ్గురు మంత్రుల సహకారంతో ప్రయత్నిస్తున్నట్లు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఇప్పటికే తాను కలిసినట్టు ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య తెలిపారు ఇల్లందు నియోజకవర్గ పరిధిలో ఎక్కువగా మిర్చి పంట పండిస్తున్న రైతులకు ఏసీ గోదాం ఉంటే ధర అనుకూలంగా ఉన్నప్పుడు విక్రయాలు జరిపే అవకాశం లాభాలు అర్జించే అవకాశం ఉందన్నారు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ రాంబాబు మాట్లాడుతూ గత మూడేళ్లలో ఎప్పుడూ లేని విధంగా తమ పాలక వర్గం ఐదు కోట్ల పదమూడు లక్షల ఆదాయ లక్ష్యాన్ని సాధించింది అని తెలిపారు తొలిసారి టేకులపల్లిలో మిర్చి కొనుగోలు చేపట్టి ముప్పై ఒక్క మంది రైతుల నుంచి పదకొండు వందల క్వింటల్ పైగా మిర్చి కొనుగోలు చేసి కోటి రూపాయల టర్న్ ఓవర్ చేస్తామన్నారు రేపటితో అయిపోతుంది ఆర్థిక ఈ ఆర్థిక సంవత్సరంలో ఈ మార్కెట్కి ఎంత ఆదాయం వచ్చిందో మన సర్ధారా మీకు తెలియజేద్దామని చెప్పేసి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది గత మూడు సంవత్సరాల రివ్యూ తీసుకుంటే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో మూడు కోట్ల ఎనభై రెండు లక్షలు ఆదాయం వచ్చింది తర్వాత ఇరవై మూడు ఇరవై నాలుగులో మూడు కోట్ల ఎనభై ఆరు లక్షలు వచ్చింది మన పాలకవర్గం ఏర్పడ్డాక ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఐదు కోట్లు మా థర్ ఐదు కోట్లు రీచ్ అయినాం మనం ఐదు కోట్ల చిల్లర ఐదు కోట్ల పదమూడు లక్షల చిల్లర అయితే మన పాలకవర్గం ఏర్పడినప్పుడు నవంబర్లో మన పాలకో ఏర్పడిన తర్వాత మూడు కోట్ల పద్నాలుగు లక్షలు అంటే మా పాలకోర అంతా కష్టపడి ఇక్కడ ఉన్న వ్యవస్థ మొత్తం కూడా జీరో వ్యవస్థ నడుస్తూ ఉండే దాన్ని కూడా మా ఎమ్మెల్యే గారి సహకారంతో మేమందరం కష్టపడి ఈ మూడు కోట్ల ఆదాయాన్ని పెంచడం జరిగింది ఈ ఇప్పుడు అదేవిధంగా మనం మొట్టమొదటిసారిగా ఇక్కడ మార్కెట్ రన్ చేయాలనే ఉద్దేశంతో ఇల్లందులో చాలా ప్రయత్నాలు చేశాం కానీ ఇక్కడ బయట చిల్లర్ కౌంటర్లు వాళ్ళే రన్ చేస్తూ ఉన్నారు వాళ్ళని కూడా ఈ ఈ వేదిక నుంచి మా సార్ ద్వారా వాళ్ళు కఠిన చర్యలు తీసుకొని మేము నెక్స్ట్ ఆదాయ నెక్స్ట్ వార్షిక సంవత్సరంలో మార్కెట్ రన్ చేయడానికి ప్రయత్నం చేస్తాం అదేవిధంగా టేగురుపల్లిలో కూడా మొట్టమొదటిసారిగా ఎప్పుడూ లేని విధంగా మేము మిర్చి కూడా రన్ చేయడం జరిగింది దాదాపు పదమూడు మూడు వందల పదకొండు మంది రైతుల దగ్గర సుమారుగా పదకొండు వందల క్వింటాలు ఖర్చు చేసి ఒక కోటి రూపాయలు టర్నోవర్ అక్కడ చేశాము ఇంకా అక్కడ కరెక్ట్గా ఇంకా చే లాస్ట్ స్టార్టింగ్లో కాకుండా మేము లాస్ట్ సీజన్ ఎండింగ్లో స్టార్ట్ చేసాం కాబట్టి తక్కువ రైతుల దగ్గర ఖర్చు చేయగలిగాం నెక్స్ట్ సీజన్కి మేము ప్రణాళికబద్ధంగా ఉండి అక్కడ పూర్తి స్థాయిలో మార్కెట్ రన్ చేయడానికి మేము అందరం మా డైరెక్టర్లు మా తోటి అందరూ సార్ సాయంతో మేము అక్కడ పూర్తి స్థాయిలో చేయాలని అనుకుంటున్నాం అదేవిధంగా ఇల్లందు మార్కెట్ని కూడా రన్ చేయాలి నెక్స్ట్ సీజన్లో ఆ మార్కెట్ని కూడా రన్ చేయాలనే ఉద్దేశంతో సార్ సాయంతో మేము ఇది ఇల్లందు మార్కెట్ని కూడా పూర్తి స్థాయిలో చేయాలనే ఉద్దేశంతో మా పాలకోర్గం కూడా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం అదేవిధంగా మన మార్కెట్ నుంచి కోయిడా మార్కెట్కి ఒక రెండు కోట్లు మా పాలకొరం పంట ముందు రెండు కోట్లు వాళ్ళకి ఇవ్వడం జరిగింది అవి కూడా సార్ సాయంతో వెనుకకి తీసుకొని పది కోట్ల ఆదాయం ఉంటుంది అది రెండు కోట్లు రిటర్న్ తీసుకుంటే ఎనిమిది ప్లస్ రెండు పది కోట్లయితుంది ఈ పది కోట్లతోటి మన మార్కెట్లో మన ఆదాయాన్ని మన మార్కెట్ ఏరియాలో ఉన్న మండలాలనే యూజ్ చేసుకునేటట్టు సార్ సార మా మార్కెట్ ఆదాయాన్ని ఇక్కడే చేసుకోవాలనే ఆలోచనలో ఉన్నాం ఇక్కడ ఉంటే మళ్ళీ ఏదో ఒక మార్కెట్కి అప్పుగా తీసుకొని మళ్ళీ మన మార్కెట్ ఆదాయం వాళ్ళకి పోతా ఉన్నది కాబట్టి మన మార్కెట్లో ఏమైతే ఉందో మేము కూర్చొని మా డైరెక్టర్ కూర్చొని చర్చించి దగ్గర సార్ సహాయంతో చేయడానికి ఉన్నాం ఈరోజు మార్కెట్ యొక్క వ్యవసాయ మార్కెట్ యొక్క దిగులోకులు మరియు మార్కెట్ యొక్క రన్నోవర్ దీని మీద పత్రిక ద్వారా ప్రజలకి చెప్పాలని కావడంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది సంతోషం గతంలో ఉన్నటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్ కంటే గొప్పగా వెంటబడి మార్కెట్ ఏదో మార్పు తీసుకురావాలి రైతాంగానికి మొత్తానికి కూడా దోపిడి జరగకుండా మన మార్కెట్ ద్వారానే మరి వ్యాపారస్తులు కానీ ఎవరు కానీ కొనుగోలు చేయాలని ఒక ఆంక్ష తీసుకుని నిర్ణయాలి ఈ లాభాలు ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో వచ్చినటువంటి ప్రభుత్వం రైతు ప్రభుత్వం రైతుకు మేలు చేయాలని ఒక గొప్ప లక్ష్యంతో ఉన్నటువంటి ఇందిరాజ్యంలో ప్రజాపాలనలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది అయితే గతంలో ఉన్నటువంటి పాలక వర్గం మరి పాలక వర్గానికి వ్యత్యాసము చూడాల్సిన అవసరం ఇవి వచ్చేటువంటి ఆదాయం ఏదైతుందో టర్నోవర్తో పాటు రైతులకు కావాల్సినటువంటి రహదారులు ముఖ్యంగా రవాణా అవసరం అన్నారు కాబట్టి ఈ బడ్జెట్లో వారికి ఏదైనా అవసరాలు ఉంటే రైతులకి ఎడ్డబండితో వచ్చేటువంటి పరిస్థితి కొందరు దాకా కానీ ఇప్పుడు అందరూ కూడా యంత్రాలు లేదు తా ట్రాక్టర్ డిషన్ ఏదో ఒక దాని మీద చేసుకొచ్చి మార్కెట్లో అమ్ముకొని ప్రయాణం చేసేటండి కాబట్టి వాటికి కూడా దారులు అవసరం కాబట్టి అలాంటి వాటికి ముఖ్యంగా పాలక వరానికి కొంత కూర్చొని ఏ మల్లానికి ఏది ఇంపార్టెంటు రైతులకు ఏది ఉపాయపడుతుందో అలాంటి సెలక్ చేసుకుని అవి కూడా ఇచ్చే విధంగా ప్రభుత్వం ద్వారా ప్రయత్నం చేస్తా అని చెప్పి ఇది ఒక అయితే అదేవిధంగా రైతులకి ఈ ప్రాంతంలో బాగా వెనుకబడ్డ ప్రాంతం గిరిజన ప్రాంతం ఎలాంటి ప్రాజెక్టు లేకపోయినా వసాధారంతో పంటలు పండించుకొని రైతులు నష్టపోకుండా మార్కెట్ ద్వారానే కొనుగోలు చేసుకోవాలి అమ్ముకోవాలని చెప్పి ఒక ఏదైతే నిర్ణయం ఉందో దానివల్ల రైతులకు అందరూ కూడా ఉపయోగపడే విధంగా కొద్దిగా సన్నకార్చేట్లుగా పెద్ద రైతులు ఉంటే ఈ ప్రాంతంలో మరి ఏసీ గోడలు లేదు కాబట్టి దాన్ని కూడా ప్రభుత్వం ద్వారా రిపోండ్ చేసి ఎలాగో పెద్ద స్థలం ఉంది ఎక్కువ టేకులపల్లి అదేవిధంగా గార్ల గమపిల్లి మిర్చి పండించేటువంటి దాంతో దాంతోపాటు పత్తి కూడా కాటన్ మిగతా ఎల్లందు మండలం అదేవిధంగా బహిరంగ మండలంలో వస్తే ఈ ప్రాంతంలో ఎక్కువ మొక్కలు పండించేటువంటి ప్రాంతం ఏదేమైనా ఈ కాటన్ కానీ మిర్చి కానీ రైతుకు నీటి వచ్చే విధంగా ఆకుకోవాలంటే మరి ఏసీ పోవడం ప్రాంతంలో వస్తుందని చెప్పి నేను ఎప్పుడో ఆలస్యం చేసి మరి వైఎస్ఆర్ శాఖ మంత్రి తుమ్మ గారి దృష్టి కూడా తీసుకోవడం జరిగింది తప్పకుండా ఇస్తాను చెప్పి వారు హామీ ఇవ్వడంతో దాంతోపాటు ఇది బీచ్ ద్వారా ఇయటమో లేకపోతే మార్గం గీయటం అనేది ఒక చిన్న గ్యాప్ వల్ల ఆగిపోవడం జరిగింది అంటే గతంలో ఎక్కడ కూడా ప్రభుత్వం ద్వారా ఏసీ గోడను పెట్టిన పరిస్థితి లేదు కాబట్టి అది కూడా గోరణిలో తుమ్మసు గారి మరి ఆలోచనతో అదేవిధంగా మరి ఈ జిల్లాకి సంబంధించినటువంటి ముగ్గురు మంత్రులు ఉన్నారు ఒకరు డిప్యూటీ సీఎం గారు ఒకరు అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి ఒకరు రెవెన్యూతో పాటు హౌసింగ్ చేసే మంత్రి మా అన్నగారు అన్న శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వంలో ముఖ్యమంత్రి గారిని అడిగి ప్రభుత్వం ద్వారా గోడౌన్ తీసుకుంటే బాగుంటుందని చెప్పి కావాలంటే ఎందుకంటే ఎక్కువ స్థలం ఉంది ఇక్కడ ఇది వాటిది కాదు గోడ ఏది ఈ మార్కెట్ దాదాపు ఎప్పటి నుంచో ఈ ప్రాంతం నడుస్తుంది కానీ రైతులకి రాకపోక లేని పరిస్థితి ఉంది గతంలో మరి తెలంగాణ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు మార్కెట్ అనుసంధానంతో వ్యాపారం చేసుకునే పరిస్థితి కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఒక గోడవిస్తే ఏసీ గోడ ఇస్తే ఈ ప్రాంతం ఉన్నటువంటి గిరిజన రైతులందరూ కూడా రైతుకి రేట్ వచ్చే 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 వరకు ఈ ఏసీ గోడలో వాళ్ళ సరుకుని హీరో చేసుకుంటే మరి మంచి ఉపయోగపడుతుందని చెప్పి మరి మా యొక్క ఆలోచన తప్పకుండా ప్రభుత్వం ప్రభుత్వం కానీ సంబంధించిన శాఖ మంత్రి కానీ కుంభరాజు గారు స్పందించి ఈ గోడౌన్ ఇచ్చే విధంగా ప్రయత్నం చేయాలని విజయం చేసి ముఖ్యంగా ఈ మార్కెట్కి వెళ్ళని మార్కెట్ సంబంధించినటువంటి సిబ్బంది కావచ్చు సెక్రటరీ గారు కావచ్చు అదేవిధంగా డైరెక్టర్ అందరూ కార్పొరేషన్లు ఉంటే ఈరోజు ఇంత గొప్ప టన్నవర్ ఆలయాలు ఆట కాబట్టి వారందరూ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తుంది ధన్యవాదాలు నమస్కారం